హాయ్ అండి, నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ వీడియోలో అయితే కన్నా సో ప్రతి ఒక్కరికి ఉండే ప్రాబ్లమ్స్ ఏనండి. సో స్కిన్ అలర్జీ లేదా స్కిన్ ర్యాషెస్, ఎక్కువ pimples, చమరకాయలు అనేది ఉంటుంది. అవన్నీ కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుంది. సో తామరతో బాధపడతా ఉండే వాళ్ళకి కూడా మంచి రెమెడీ అని చెప్పచ్చు. తామర కూడా ఈజీగా పోతుంది. సో తప్పకుండా ఈ వీడియో అయితే ఎండింగ్ వరకు అయితే చూసే ట్రై చేయండి. ఈ రెమెడీ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీకు అందరికీ అర్థమవుతుంది. సో నేను చెప్పటం కాదు కానీ ఒక్కసారి ట్రై చేసినారంటే స్కిన్ అలర్జీ ఉండదు, స్కిన్ ర్యాషెస్ ఉండదు. అలాగే చమరకాయలు కానీ pimples కానీ ఉన్నా కూడా అవన్నీ కూడా ఈజీగా రిమూవ్ చేసి సో లైఫ్ లాంగ్ రాకుండా చేస్తుంది ఈ మాదిరిగా వాడినారంటే. అలాగే తామర కూడా రాదు. సో తప్పకుండా ఈ మాదిరిగా ట్రై చేయండి. ఇంకెందుకు లేట్ చేస్తారు, వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. సో అలాగే ఈ వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ అయితే కన్నా యాపాకు అయితే తీసుకోవాలి. సో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే యాపాకేనండి. సో మనం బయట నుంచి తెచ్చుకోవాలని అవసరమే లేదు. సో మనకు అందుబాటులోనే ఉంటుంది యాపాకు అయితే. సో ఈ మాదిరిగా యాపాకు అయితే ఒక చిన్న కొమ్మ అయితే తీసుకోవాలి. సో కొంచెం ఫ్రెష్గా ఉండేది తీసుకోండి. మొత్తం కూడా ఒకసారి వాష్ చేసుకొని ఈ మాదిరిగా అంత ఆకులన్నీ కూడా సపరేట్ చేసి పెట్టుకోవాలి ఒక ప్లేట్లోకి. సో మొత్తం కూడా ఈ మాదిరిగా తీసేసుకున్నాక చిన్నది మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. సో మొత్తం కూడా మనము వాష్ చేసేసుకున్న తర్వాతనే ఆకులన్నీ కూడా సపరేట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే చిన్నది మిక్సీ జార్ తీసుకొని సో మిక్సీ లేకంతా కూడా ఈ ఆకు వేసుకోవాలి. సో యాపాకు మనకు చాలా మంచిది కదా. సో అమ్మవారు పోసినప్పుడు కూడా యాపాకు అనేది మనము వాడతాము. సో ఎందుకంటే మనకు అమ్మవారు అనేది బిన్నె తగ్గుతుందని యాపాకు అనేది మనము పసురు మాదిరిగా చేసి ఒళ్ళకంతా కూడా మనకు పెద్దవాళ్ళు అనేది రాచారు. సో తొందరగా అమ్మవారు అనేది తగ్గిపోతుంది. సో మనకు ఈ మాదిరిగా ర్యాషెస్కి కానీ అలాగే pimples కి కానీ లేదా తామరు గంజి అదంతా కూడా ఈజీగా పోతుంది. మంచి రెమెడీ అని చెప్పచ్చు. సో పవర్ఫుల్ అయిన యాపాకుతో మనము ఈ మాదిరిగా ట్రై చేయవచ్చు. సో ఒకసారి మిక్సీ పట్టేసినాక కస్తూరి పసుపు పొడి వచ్చేసి ఒక కాల్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కర్పూరం, ముద్ద కర్పూరం అనేది వేసుకోవాలి. ఒకటి వేసుకోవాలండి. ఇక్కడ నేను చూపించిన కదా, సో 2 ఇంచులు ఉంటుంది, అంత వేసుకోవాలి. అలాగే స్టార్ పువ్వు అని ఉంటుంది కదా, స్టార్ పువ్వు ఒక్కసారి ఈ మాదిరిగా ట్రై చేయండి. సో మనకు ఎక్కువ తామర ఉండిందంటే ఈజీగా పోతుంది. సో మనం స్టార్ పువ్వు వేసేసినాక కొద్దిగా నీళ్ళు వేసుకొని మెత్తగా పేస్ట్ అనేది చేసుకోవాలి. ఎంత ఈలవుతుందో అంత మనము పేస్ట్ అనేది చేసేసుకోవాలి. సో ఇందులో ఇంకేమి మనం యాడ్ చేయాలని అవసరమే లేదండి. ముందే మనం అన్నీ యాడ్ చేసినాం కాబట్టి ఇప్పుడు ఏమి యాడ్ చేయాలని అవసరమే లేదు. అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకొని మనకి ఎక్కువ ఎక్కడ pimples ఉన్నాయో లేదా ఎక్కువ చమరకాయలు ఉన్నాయో అక్కడ అనేది అప్లై చేసుకోవాలి. అలాగే మనకు స్కిన్ ర్యాషెస్ ఎక్కడుందో లేదా స్కిన్ అనేది అలర్జీ మాదిరిగా ఉంటుంది, అక్కడ అనేది అప్లై చేసుకోవాలి. సో మనకి ఎక్కడ ర్యాషెస్ కానీ లేదా pimples ఎక్కువ ఉన్నాయో, తామర ఎక్కువ ఉందో, సో మనకు pimples కట్ చేసి మనం కొద్ది కొద్దిగా అప్లై చేసుకోవాలి. సో తామరకు వచ్చేసి ఈ మాదిరిగా అయితే అప్లై చేసుకోవాలి. సో మనకు తామర కూడా ఇదే సైజులో ఉంటుందండి. సో కరెక్ట్గా మనము తామరకి ఈ మాదిరిగా అప్లై చేసేసేయాలి. సో ఈ మాదిరిగా మీరు ట్రై చేసినారంటే తామర అనేది అస్సలు ఉండదండి, ఈజీగా పోతుంది. అలాగే మనకు ముఖం పైన అనేది pimples అనేది ఉంటుంది. సో pimples అనేది ఈ మాదిరిగా అప్లై చేయాలి. సో మనం మొత్తం కూడా pimples ఈ మాదిరిగా అప్లై చేసేసినాక కొంచెం డ్రై అయినాక వాష్ చేసేసుకోవాలి. అలాగే మనకు స్కిన్ ర్యాషెస్ అలర్జీ మాదిరిగా ఉంటుంది కదా, సో ఒళ్ళంతా కూడా మనం అప్లై చేసేసుకొని వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఈ మాదిరిగా తప్పకుండా ట్రై చేయండి. మీకు స్కిన్ అలర్జీ కానీ ర్యాషెస్ కానీ లేదా ఎక్కువ చమరకాయలు ఉన్నా pimples ఉన్నా కూడా ఈజీగా పోతాయి. సో ఈ మాదిరిగా అయితే మనము అప్లై చేసుకోవాలండి. సో మన బాడీ అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసుకోవచ్చు, ఏం కాదు. సో నేను ఇక్కడైతే కొద్దిగా చేతులకు కూడా ఈ మాదిరిగా అప్లై చేసిన చూడండి. సో ఓన్లీ చేతులకే కాదండి, బాడీ అంతా కూడా మనం అప్లై చేసేసుకొని కొంచెం డ్రై అయినాక తర్వాత మనము మామూలుగా వాష్ చేసేస్తే సరిపోతుంది. సో లేదంటే మనం స్నానానికంటే ముందు ఈ మాదిరిగా అప్లై చేసేసుకొని స్నానం చేసేసినామంటే ఈ మాదిరిగా వారానికి 2 సార్లు 3 సార్లు చేసినారంటే లైఫ్ లాంగ్ అనేది గజ్జి తామర లేదా ఎక్కువ ర్యాషెస్, స్కిన్ అలర్జీ, చమరకాయలు, pimples ఉన్నా కూడా ఈజీగా పోతుంది. సో తప్పకుండా ఈ మాదిరిగా ట్రై చేయండి. ఇక్కడైతే చూడండి వాష్ చేసేసినాను. మనం ఈ పేస్ట్ అప్లై చేసేసుకున్నాక కొద్దిగా మనకు డ్రై అయిందాక ఉన్నిచ్చి తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవాలి. సో ఈ మాదిరిగా వారానికి ఒక 2 సార్లు కానీ 3 సార్లు కానీ ట్రై చేసినారంటే సో తామర కానీ స్కిన్ అలర్జీ కానీ pimples కానీ అవన్నీ కూడా రావండి, ఉండేటి కూడా పోతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.